ఆయన గుడ్ ఈవినింగ్ అన్న, అందరికి ఎలా ఉన్నారన్న? మీరందరూ కూడా ఎల్లప్పుడైతే బాగుండాలన్నా. ఇక నేనైతే ఈ రోజు అయితే సోమవారం కాబట్టి అయితే సరుకు అంతా తీసుకుని అయితే ఇంజాపూర్ సంతకైతే వచ్చాను. వచ్చి ఒక 5 నిమిషాలు కూడా కాలేదు, సరుకు ఆ మాత్రం మన స్టాల్ మీద పడంగానే ఇక వరుణదేవుడు అయితే నువ్వు ఎందుకు వచ్చావురా అన్నట్టయితే ఇక మన ముఖాన్ని చూడకుండా అయితే వాన అయితే కురిపిస్తున్నాడు. ఇక నిన్న అయితే లాభం అయితే అస్సలే రాదు. పూల మీద అయితే మనకైతే పెట్టుబడి పైసలు అయితే వెళ్ళినాయి మనం అయితే. ఇక బెండకాయ అయితే మనకి ఈ రోజు అయితే 12 రూపాయల కేజీ అయితే పడిందన్న. మిర్చి రేట్ వచ్చేసి అయితే బయట అయితే 35, 40 అమ్ముతుంటే మనం అయితే కొద్దిగా రిక్వెస్ట్ చేసి అయితే 23 రూపాయలకైతే ఒక బస్తా వేసుకొని అయితే వచ్చానన్న. మొత్తం సరుకు అంతా వేసి అయితే ఈ రోజున లాభం అయితే చూద్దాం అనుకుంటే మాత్రం అయితే నీకైతే ప్రతిరోజు లాసే రావాలన్నట్టయితే వర్షం అయితే కురుస్తూనే ఉందన్న. మనకైతే ఇక మన స్థానాల మీద అయితే సరుకు వేసి అయితే మొత్తం పట్టాలు కప్పి అలా ఉన్నామన్న. Yaaparam అయితే ఏ మాత్రం కూడా లేదు. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళని చూస్తుంటే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేయన్న. ఇక వర్షం తగ్గినాకైతే ఇలా ఆగుతా అన్న మరి.